హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. హ్యామ్స్టర్ కాంబాట్ గేమ్కి సంబంధించి ఈ వీడియోలో మూడు కీలక అప్డేట్ల గురించి మీకైతే తెలియజేస్తాను. నిన్నటి రోజున చీటింగ్ is బ్యాడ్కి సంబంధించి రెండో విడత లిస్ట్ అయితే విడుదల చేశారు. ఆ యొక్క లిస్టులో చాలా మందికి సంబంధించి ఈ యొక్క హ్యామ్స్టర్ కాంబాట్కి సంబంధించిన టోటల్ అకౌంట్ అనేది బ్లాక్ అనేది అయితే చేయడం జరిగింది. అలాగే ఈ రోజున ఈ యొక్క అప్గ్రేడ్కి సంబంధించి ఇరవై ఐదు లెవెల్ కార్డు అనేది ఇప్పుడు నేను మీకు అప్డేట్ అయితే చేస్తాను. దీనితో పాటుగా నిన్నటి రోజున చీటింగ్ is బ్యాడ్కి సంబంధించి ఎటువంటి సమాచారం అనేది రావడం జరిగింది. అలాగే ఈ యొక్క ప్రాఫిట్ పర్ అవర్ అనేది పెంచుకోవాలంటే ముఖ్యంగా ఏ కార్డులు అనేది మీరు సెల్ అనేది చేసినట్లయితే మీకు ఎక్కువ ప్రాఫిట్ అనేది వస్తుంది. అలాగే ఈ యొక్క ప్రాఫిట్ పర్ అవర్ అనేది ఏ విధంగా పెంచుకోవాలో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి అప్డేట్ అయితే ఇస్తాను కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క వీడియోను చివరి వరకు చూడండి. అలాగే ఇంకో ఎవరైనా సరే ఈ యొక్క ఈ డ్రాప్కి సంబంధించి ఈ నెల ఇరవై ఆరో తేదీన అంటే మరొక ఎనిమిది రోజుల్లో విడుదల చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క బైనాన్స్ అకౌంట్ అనేది ఏ విధంగా లింక్ చేసుకోవాలి, ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలో కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ను మీరైతే ఫాలో అనేది అవ్వండి. చాలామంది డైరెక్ట్గా ఇక్కడ లింక్ అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి కొంతమందికి రిజెక్ట్ అనేది అవ్వడం జరిగింది. అలా రిజెక్ట్ అనేది కాకుండా ఉండాలంటే నేను చెప్పిన స్ట్రాటజీని మీరు ఫాలో అనేది అవ్వండి. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే ఈ యొక్క హ్యామ్స్టర్ కాంబాట్ గేమ్కి సంబంధించి నేను నిన్నటి రోజున విడుదల చేసిన చీటింగ్ is బ్యాడ్కి సంబంధించి నాకు తెలిసిన ఒకరికి సంబంధించి ఈ విధంగా చీటింగ్ is bad అనేది అయితే రావడం జరిగింది. ఇతను కొంచెం అతి తెలివి అనేది ప్రదర్శించి ఈ యొక్క కీస్ అనేది కొన్ని బాట్స్ అనేది ఉపయోగించి అలాగే కొంత ఈ యొక్క ఆటో ట్యాపింగ్ అనేది అయితే వాడడం జరిగింది. కాబట్టి అతనికి నిన్నటి రోజున ఈ యొక్క చీటింగ్ is bad అనే ఒక కార్డు అయితే విడుదల చేశారు. ఇలా కనుక మీకు అనేది వచ్చిన వచ్చిందంటే అంటే ఇది మనకు ఈ యొక్క అచీవ్మెంట్స్లో చివరిలో కనుక చూసుకున్నట్లయితే మనకు ఈ విధంగా అయితే వస్తుంది. చీటింగ్ is bad కనుక ఉన్నట్లయితే మీరు ఇప్పటివరకు ఎంతైతే ప్రాఫిట్ అనేది వస్తుందని మీరైతే ఎక్స్పెక్టేషన్స్ అనేది పెట్టుకున్నారో అవి మొత్తం బ్లాక్ అనేది అయితే చేసి మీకు ఎటువంటి పేమెంట్ అయితే రాదు. ఒకవేళ మీకు ఈ యొక్క చీటింగ్ is bad అనేది ఎవరైతే వాడారో అటువంటి వారందరికీ సంబంధించి ఈ యొక్క సీజన్ వన్లో కాకుండా సీజన్లో టూలో ఏదైనా సరే ఛాన్స్ అనేది ఇచ్చేదానికి అవకాశం అయితే ఉంది. నిన్నటి రోజున అఫీషియల్గా హ్యామ్స్టర్ కాంబాట్కి సంబంధించి ఏదైతే హ్యామ్స్టర్ కాంబాట్కి సంబంధించి యాంటీ చీటింగ్ స్ట్రాటజీని అయితే వారైతే వాడడం జరిగింది. ఎవరైతే చీటింగ్ is బ్యాడ్కి సంబంధించి ఈ రోజున కొంతమందికి సంబంధించి అచీవ్మెంట్ సెక్షన్లో ఈ యొక్క చీటింగ్ is బ్యాడ్కి సంబంధించిన కార్డు అనేది అయితే కొంతమందికి ఈ రోజున రిలీజ్ అనేది చేసినట్లు వారైతే తెలియజేయడం జరిగింది. ఈ యొక్క హ్యామ్స్టర్ కాంబాట్ గేమ్కి సంబంధించి ఖచ్చితమైన ప్లేయర్లు ఎవరైతే ప్రతిరోజు ఈ యొక్క కీస్కి సంబంధించిన గేమ్స్ అనేది ఆడుతూ వారి యొక్క హార్డ్ వర్క్ అనేది ఉపయోగిస్తారో వారికి మాత్రమే ఈ యొక్క ఎయిర్ డ్రాప్కి సంబంధించిన అమౌంట్ అనేది ఖచ్చితంగా వారికి అందజేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. అలాగే ఈ యొక్క హ్యామ్స్టర్ కాంబాట్కి సంబంధించిన ఎయిర్ డ్రాప్ అనేది ఇది మొదటి దశలోనే ఉందని, ఇది కేవలం ఏదైతే సీజన్ టూలో మాత్రం మరికొన్ని డేట్స్ అనేది ప్రకటించబోతున్నట్లు అంటే మరికొంత అప్డేట్స్ అనేది సీజన్ టూలో తీసుకురాబోతున్నట్లు వారైతే తెలియజేయడం జరిగింది. ఈ యొక్క హ్యామ్స్టర్ కాంబాట్ అనేది త్వరలోనే గేమింగ్ ప్లాట్ఫామ్గా ప్రారంభించబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అందుకనే తప్పనిసరిగా అందరూ ఖచ్చితంగా ప్లే చేయండి, ఎవరు చీటింగ్ చేయొద్దని. ఈ యొక్క చీటింగ్కి సంబంధించి నిన్నటి రోజున చాలా మందికి ఈ యొక్క అచీవ్మెంట్ కార్డు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు తెలిసిన ఒక వ్యక్తికి సంబంధించి ఇతను ఏం మిస్టేక్స్ అనేది చేశారంటే ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ నాకు సంబంధించిన మెయిన్ అకౌంట్కి అయితే వచ్చాను. ఇప్పుడు నేను మీకు చూపించింది ఏదైతే ఇందాక cheating is bad అనేది వచ్చింది, అది మా ఫ్రెండ్కి సంబంధించి. ఈ యొక్క అచీవ్మెంట్స్లో కనుక వెళ్ళినట్లయితే ఇప్పటివరకు ఏముందంటే మనకి ఇక్కడ ఈ యొక్క రెస్క్యూ టీమ్కి సంబంధించి అంటే సీజన్ కింద ఏమొచ్చిందంటే మనకు చీటింగ్ is బ్యాడ్కి సంబంధించిన కార్డు అనేది మనకు డిజేబిలిటీలో ఉండింది. ఎవరైతే చీటింగ్ అనేది చేశారో అటువంటి వారందరికీ ఈ విధంగా ఎనేబుల్ అనేది అవి కలర్లో cheating is bad అనేది అయితే రావడం జరిగింది. ఈ రోజున తీసుకొచ్చిన కీలక అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే పూర్తిగా ఎవరికైతే ఎలిజిబిలిటీలో ఉన్నారో అటువంటి వారందరికీ cheating is bad అనే ఒక కార్డుని అయితే పూర్తిగా తొలగించడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే cheating is bad అనేది ఈ యొక్క అచీవ్మెంట్స్లో ప్రస్తుతానికైతే తొలగించడం జరిగింది. ఒకవేళ నేను వీడియో పోస్ట్ అనేది చేసిన తర్వాత ఒకవేళ కనుక ఉన్నట్లయితే ఏం చేయలేము. నాకైతే ఈ యొక్క చీటింగ్ అనేది నేను చేయలేదు, పర్ఫెక్ట్గా ఆడాను కాబట్టి నాకు ఈ యొక్క అచీవ్మెంట్స్లో పూర్తిగా ఆ యొక్క కార్డు డిజేబుల్లో ఉన్నా ఎనేబుల్లో ఉన్నా నాకైతే తొలగించడం జరిగింది. అంటే నేను తప్పు అనేది చేయలేదు కాబట్టి. ఒకవేళ మీరు చీటింగ్ అనేది చేసి ఉండి మీకు సంబంధించిన cheating is bad అనేది కనుక ఇక్కడ రంగు కలర్లో ఏదైతే ఉందో అది కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా మీకు ఈ యొక్క సీజన్కి సంబంధించి ఒక్క పైసా కూడా మీకు ఏ డ్రాప్ అనేది అయితే రాదు. ఒకవేళ మీకు ఇక్కడ డిజేబిలిటీలో కనుక ఉండి నిన్నటి రోజున వీడియోలో నేను చెప్పినట్లుగా మీకు కలర్లో కనుక లేకుండా బ్లాక్ అండ్ వైట్లో కనుక ఉన్నట్లయితే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది లేదు, మీకు ఎలిజిబిలిటీ అనేది ఉంది. ఇది మనకు ఈ యొక్క చీటింగ్ is బ్యాడ్కి సంబంధించి కొత్తగా ఈ రోజున విడుదల చేసిన కార్డ్స్ అనేది ఈ రోజున చాలా అంటే చాలా మందికి సంబంధించి ఈ యొక్క మెయిన్గా కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క కాయిన్స్ అనేది పెంచుకోవడం కోసం, అలాగే ఇక్కడ క్లిక్కింగ్ చూసుకున్నట్లయితే ఇక్కడ మెయిన్గా చేసేది ఏమిటంటే ఇప్పుడు చూసుకున్నట్లయితే నేను ఒక ఫింగర్తో టచ్ అనేది చేస్తున్నాను. అది ఎక్కడ టచ్ చేస్తున్నాను అంటే టోటల్గా ఈ యొక్క ప్లేస్ ఎక్కడైతే ఉందో అన్ని ప్లేస్లో నేనైతే ఒక్కొక్క టచ్ అనేది ఒక్కొక్క ప్లేస్లో టచ్ అనేది అయితే చేస్తున్నాను. మెయిన్గా కొంతమంది ఏం చేశారంటే ఒకే ప్లేస్లో ఇలా చూసుకున్నట్లయితే అలాగే టచ్ అనేది చేస్తున్నట్లయితే ఇది వాళ్ళు ఏమని స్ట్రాటజీ అంటే ఏ విధంగా వారు ఈ యొక్క గుర్తిస్తారంటే ఒకే ప్లేస్లో టచ్ అనేది చేస్తున్నారు కాబట్టి వీరు ఏదైనా సరే యాంటీ క్లిక్కింగ్ సంబంధించిన రోబోట్స్ అనేది ఉపయోగించి ఈ విధంగా క్లిక్ అనేది ఒకే ప్లేస్లో చేస్తున్నారు కాబట్టి ఇది ఫేక్ అనేది వీరికి సంబంధించి ఈ విధంగా cheating is bad అనేది అయితే వస్తుంది. ఇలా మెయిన్గా కనుక చూసుకున్నట్లయితే మీరు ఆల్రెడీ టచ్ అనేది చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క టచ్లో టోటల్గా అన్ని ప్లేస్లో మూడు ఫింగర్స్ కనుక చూసుకున్నట్లయితే నేను మూడు ఫింగర్స్ అంటే మధ్యలో ఉన్న మూడు ఫింగర్స్తో టచ్ చేస్తున్నాను. ఇలా చూసుకున్నట్లయితే మూడు ప్లేస్లో టచ్ చేస్తున్నాను. ఒక ప్లేస్లో టచ్ అయిన ఫింగర్ మరొక ప్లేస్లో టచ్ అనేది కాకుండా అన్ని ప్లేస్లో టచ్ అనేది అయితే చేస్తూ ఉంటాను. ఇలా టచ్ అనేది చేయడం వలన మీకు అన్ని క్లిక్స్ అనేది పర్ఫెక్ట్గా పడతాయి. అలాగే ఇక్కడ మనకు ఈ యొక్క చీటింగ్ అనేది బ్యాడ్కి సంబంధించిన కార్డు అనేది మనకైతే రాదు. ఇలా వచ్చిందంటే తప్పనిసరిగా మీరు ఇన్ని రోజులు పడ్డ కష్టం అంతా వేస్ట్ అనేది అయిపోతుంది. ప్రతిరోజు మీరైతే చెక్ చేసుకుంటూ ఉండండి ఇక్కడ cheating is bad అనేది ఉందా లేదా అనేది. ఇకపోతే మెయిన్గా చాలా మందికి సంబంధించి ప్రాఫిట్ ఫర్ అవర్ అనేది పెంచుకోవాలనుకున్నట్లయితే నేను డైలీ కాంబో కార్డ్స్కి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజున నాకు ఇక్కడ స్కోర్ కనుక చూసుకున్నట్లయితే టూ బిలియన్ కాయిన్స్ అనేది ఉన్నాయి. నేను దాదాపుగా త్రీ పాయింట్ ఫైవ్ బిలియన్ నుంచి టూ పాయింట్ టూ బిలియన్ కార్డ్స్కి అయితే రావడం జరిగింది. అంటే నేను దాదాపుగా ఈ రోజున ఎన్ని కార్డ్స్ అనేది కొన్నానంటే చాలా అంటే చాలా కార్డ్స్ అనేది నేను ఎక్కువ కాయిన్స్ అనేది వచ్చే ప్రతి కార్డుని నేనైతే కొనివేయడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క కాయిన్స్తో మనకు ఎటువంటి వాల్యూ అనేది ఉండదు. అంటే ఈ యొక్క కాయిన్స్ అనేది బేస్ చేసుకుని మనకు ఎయిర్ డ్రాప్ అనేది అయితే రావటం లేదు కాబట్టి ఈ యొక్క కాయిన్స్ను వీలైనంత వరకు డ్రై అనేది చేసానంటే సెల్లింగ్ మీరైతే చేసేయండి. ఇలా సెల్లింగ్ అనేది చేసిన తర్వాత మీకు సంబంధించి కొంత ప్రాఫిట్ అనేది వస్తుంది కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే నేను సెవెంటీ ఫోర్ మిలియన్ కాయిన్స్తో కొనేస్తున్నాను. నాకు గంటకు పదివేల కాయిన్స్ అయితే వస్తాయి. ఇలా ముందుగానే కొనేసినట్లయితే మనకి ఇంకా కొంత ప్రాఫిట్ అనేది వచ్చేది. ఇక మెయిన్గా కనుక చూసుకున్నట్లయితే ఈ రోజున చాలా అంటే చాలా కార్డ్స్ నేనైతే కొనేసాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి కార్డుకి సంబంధించిన క్యాలిక్యులేషన్ అనేది చేసుకుని ఈ యొక్క టోటల్గా ఎన్ని ఎంత ఎన్ని లెవెల్లో ఉన్నానో అనే దానికి సంబంధించిన పూర్తిగా కార్డులు అయితే నేనైతే కొనివేయడం జరిగింది. ఇకపోతే మెయిన్గా కనుక చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క అచీవ్మెంట్స్కి సంబంధించి మెయిన్గా కనుక చూసుకున్నట్లయితే ఇప్పటివరకు ప్రతి కార్డు అనేది ఫిఫ్త్ కార్డు వరకు ఎంతమంది అప్డేట్ చేసుకున్నారంటే ఫైవ్ పర్సెంట్ అప్డేట్ చేసుకున్నారు. ఇక మెయిన్గా ట్వంటీ ఫిఫ్త్ కార్డు అనేది చాలా అంటే చాలా మంది అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే కేవలం సున్నా పాయింట్ ఫైవ్ ఫోర్ పర్సెంట్ మాత్రమే ఈ యొక్క కార్డు అనేది ట్వంటీ ఫిఫ్త్ లెవెల్కి అయితే రావడం జరిగింది. అంటే టోటల్గా తొంభై తొమ్మిది శాతం మంది ఈ యొక్క కార్డు అనేది ఇంకా అప్డేట్ అనేది చేసుకోలేదు. నేనైతే అప్డేట్ అనేది చేసుకుంటున్నాను, ఎందుకంటే ఈ యొక్క ఒక లెవెల్లో నాది హైయెస్ట్ అనేది ఉన్నా కూడా నాకు కొంత ఎయిర్ డ్రాప్ అనేది వచ్చేదానికి ఛాన్స్ అనేది ఉంది. కాబట్టి ట్వంటీ ఫిఫ్త్ లెవెల్ అనేది అప్డేట్ అనేది చేసుకోవాలనుకున్నట్లయితే మనకు తక్కువ కాయిన్స్తో మనకు ఈ యొక్క లెవెల్ అనేది అప్డేట్ అవ్వాలంటే మెయిన్గా ఇక్కడ లీగల్ టీం ఉంది కదా, ఇక్కడ చూసుకున్నట్లయితే డైలీ కాంబోస్లో ఇక్కడ మనకు లీగల్ ఉంది కదా, ఈ యొక్క లీగల్ మీద క్లిక్ చేస్తే ఒక్క కేవైసీ కార్డు మాత్రమే నాకు మనకు తక్కువ కాయిన్స్తో ట్వంటీ ఫిఫ్త్ లెవెల్కి అయితే వస్తుంది. ఇప్పటివరకు నేను ఇరవై మూడు లెవెల్కి అయితే రావడం జరిగింది. ఈ యొక్క ఇరవై మూడు లెవెల్కి సంబంధించి రెండు వందల పదహారు మిలియన్స్ కాయిన్స్ నేనైతే ఇక్కడైతే కాస్ట్ అనేది పెట్టడం జరిగింది. ఇప్పుడు నేను ట్వంటీ ఫిఫ్త్ లెవెల్కి అయితే వస్తున్నాను. అయితే నాకు కేవలం నలభై ఏడు కాయిన్లు మాత్రమే గంటకైతే నాకు ప్రాఫిట్ అయితే వస్తుంది. అంటే టోటల్గా ఇది లాస్ కార్డే, కాకపోతే మనకు లెవెల్ అనేది ఇంక్రీజ్ చేసుకోవడం కోసం ఈ యొక్క కేవైసీ కార్డుని అయితే కొంటున్నాను. ఇప్పుడు చూసుకున్నట్లయితే నాకు ఈ యొక్క అమౌంట్ అనేది ఎంత ఉందంటే టూ బిలియన్స్ అనేది ఉన్నాయి. ఇప్పుడు నేను టోటల్గా ఈ యొక్క కేవైసీ కార్డు కనుక కొన్నట్లయితే నాకు రెండు వందల పదహారు బిలియన్ మిలియన్ కాయిన్స్ అనేది పోతాయి కాబట్టి నాకు వన్ పాయింట్ మిలియన్లోకి అయితే రావడం జరుగుతుంది. అయినా కూడా నేనైతే కొనేస్తున్నాను టోటల్గా. సో కొనేసాను. ఇప్పుడు ట్వంటీ ఫోర్త్ లెవెల్కి అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే టూ పాయింట్ టూ నుంచి ఏమొచ్చిందంటే నాకు ఇక్కడ వన్ పాయింట్ నైన్కి వచ్చింది. ఇక్కడ మెయిన్గా కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ యొక్క కార్డు అనేది మెయిన్గా కొనాలంటే ఇది గోయిందా గోయిందా తరపునే. ఇక్కడ చూసుకున్నట్లయితే టోటల్గా ఏడు వందల పదమూడు మిలియన్ కాయిన్స్ అంటే దాదాపుగా మీరు ఒక నెల రెండు నెలల కష్ట కష్టపడితే వచ్చే కాయిన్స్ అన్నిటిని ఒక యాభై ఒక్క కాయిన్స్ కోసం నేను వీటైతే సేల్ అనేది అయితే చేసేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే గో హెడ్ మీద క్లిక్ అనేది చేసేస్తున్నాను. సో అయిపోయింది. ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు ట్వంటీ ఫిఫ్త్ లెవెల్కి సంబంధించిన అచీవ్మెంట్ కార్డు అనేది నాకైతే రావడం జరిగింది. క్లిక్ అనేది అయితే చేసేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు ట్వంటీ ఫిఫ్త్ లెవెల్కి సంబంధించిన కార్డు అనేది అయితే వచ్చేసింది. ఇప్పుడు నాకు టోటల్గా ఉన్న మెంబర్స్లో నాకు సంబంధించి సున్నా పాయింట్ ఫైవ్ ఫోర్ పర్సెంట్ మాత్రమే ఈ యొక్క అచీవ్మెంట్ అనేది రీచ్ అనేది అవ్వడం జరిగింది. ఇంకా దాదాపుగా తొంభై తొమ్మిది శాతం కన్నా తక్కువ మంది ఇంకా ఈ యొక్క కార్డ్స్ అనేది ఎవరైతే సేల్ అనేది అంటే ఎవరు అనేది బై అనేది చేయలేదు కాబట్టి నాకు ఈ యొక్క అచీవ్మెంట్స్లో దీనికి సంబంధించి ఒక ప్రాఫిట్ అనేది ఎక్కువ వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. అలాగే మనకు ఇందులో మెయిన్గా నాకు సంబంధించి ఎక్కువగా ప్రాఫిట్స్ వచ్చేది ఎందుకంటే ఇక్కడ నాకు ఫిఫ్టీ కార్డ్స్ అనేది వచ్చేసాయి. అలాగే one point five billion reach అనేది అయ్యాను, హండ్రెడ్ ఫ్రెండ్స్ని రెఫర్ చేశాను. అలాగే ఫైవ్ స్కిన్స్ అనేది ఉన్నాయి. ఇలాగే మనకు రెండు రోజుల్లో నాకు ఇక్కడ చూసుకున్నట్లయితే టెన్ స్కిన్స్ అనేది నాకైతే కావాల్సి ఉంది. ఇక్కడ టూ పాయింట్ సెవెన్ ఉంది. అలాగే మనకి ఇక్కడ డైలీ డైలీ రివార్డ్స్లో మనకు ప్రతి వారం ప్రతి వారం మనకు ఒక స్కిన్ అనేది వస్తుంది. నాకు మూడో వారం కనుక చూసుకున్నట్లయితే అంటే ఎనిమిది రోజుల కంటే ఒక రోజు ముందుగానే నాకు ఈ యొక్క సెవెంత్ కార్డు అనేది వస్తుంది. కాబట్టి ఇప్పటివరకు నేను ఆల్రెడీ తొమ్మిది కార్డులు అనేది అయితే సెల్ అనేది చేసుకోవడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు ఇప్పటివరకు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఇక్కడ చూసుకున్నట్లయితే పదో కార్డు అనేది నాకు ఫ్రీగా రావాల్సి ఉంది. అది నాకు వచ్చే వీక్ అనేది వస్తుంది. కాబట్టి నాకు స్కిన్ లుక్స్ కూడా టెన్ లెవెల్లోకి అయితే వస్తుంది. అలాగే ప్రాఫిట్ ఫర్ అవర్ అనేది త్రీ మిలియన్ కన్నా ఎక్కువ అనేది ఉంది. కాబట్టి ఇకపోతే నాకు cheating is bad అనేది లేదు కాబట్టి నాకు ప్రాఫిట్ ఫర్ అవర్ అనేది వచ్చేదానికి ఎక్కువ ఛాన్స్ అయితే ఉంది. ఇకపోతే ఈ యొక్క cheating is bad అనేది ఎక్కువగా ఎందుకు వస్తుందంటే ఇక్కడ కీస్ అనేది మీరు వేరే ప్రాసెస్లో కనుక ఎక్కువ కీస్ కనుక తెచ్చుకున్నట్లయితే మీకైతే లాస్ అనేది అయ్యేదానికి ఛాన్స్ అయితే ఉంది. అంటే అంటే టెలిగ్రామ్ ఛానల్లో కొన్ని బోర్డ్స్ అనేది ఉన్నాయి. వాటిని అంటే అందులో మీకు సంబంధించిన గేమ్ కనుక సెలెక్ట్ చేసుకున్నట్లయితే కొన్ని కీస్ అయితే ఇస్తారు. ఆ కీస్ని ఎంటర్ చేసినట్లయితే మీకు కీస్ అయితే వస్తాయి. గతంలో ఏం చేశారంటే ఈ యొక్క స్ట్రాటజీని పట్టుకోకముందు ఈ యొక్క hamster kombat వాళ్ళు అన్ని కీస్ అనేది వర్క్ అనేది అయ్యాయి. కీ అనేది పేస్ట్ అనేది చేస్తున్నారు. ఈ యొక్క కీ అనేది హ్యామ్స్టర్ కాంబాట్కి సంబంధించి ఏదైతే గేమ్ అనేది ఉందో ఆ యొక్క గేమ్ దగ్గర ఉన్న వారి దగ్గర ఉన్న కీ రెండు మ్యాచ్ అనేది అయినప్పుడు మాత్రమే మీకు సంబంధించి ఇక్కడ కీ అనేది అప్డేట్ అయితే అవుతున్నాయి. ఒకవేళ మీరు ఏదైనా సరే బాట్స్ అనేది ఉపయోగించి ఫేక్ కీ అనేది ఇక్కడ సబ్మిట్ అనేది చేసి రీడీమ్ అనేది చేసినా మీకు రీడీమ్ అనేది అయితే అవుతుంది. కానీ కాకపోతే ఇక్కడ ఫైనల్గా మీకు వచ్చే కార్డు ఏమవుతుందంటే ఇక్కడ అచీవ్మెంట్స్కి దగ్గర దగ్గరకు వచ్చేటప్పటికి మీకు సంబంధించి ఇక్కడ cheating is bad అనేది అయితే మీకు వస్తుంది. ఇలా ఎవరైతే ఈ యొక్క స్ట్రాటజీని ఫాలో అనేది అవుతున్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఖచ్చితంగా మీరైతే ఈ యొక్క సీజన్కి సంబంధించి మీరు ఈ యొక్క ఎయిర్ డ్రాప్ అనేది మిస్ అనేది అయ్యేదానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ అయితే ఉంది. ఈ యొక్క సీజన్కి సంబంధించి ప్రస్తుతం ఎవరైతే ఈ యొక్క ఎయిర్ డ్రాప్కి సంబంధించిన అమౌంట్ అనేది సంబంధించి cheating is bad అనేది వచ్చిందో అటువంటి వారందరికీ మాత్రం ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం ఈ యొక్క సీజన్లో మీకు డబ్బులు అనేది అయితే రాకపోవచ్చు. ఎటువంటి ఎయిర్ డ్రాప్ అనేది ఉండదు. ఒకవేళ మీరు ఈ యొక్క సీజన్ టూలో మాత్రం భారీ మొత్తంలో ప్లాన్ అనేది చేస్తున్నారు. టోటల్గా ఈ యొక్క మినీ గేమ్ అనేది ఉంది కదా, ఈ యొక్క గేమింగ్ ప్లాట్ఫామ్ అనేది భారీ మొత్తంలో తీసుకుని రాబోతున్నారు. కాబట్టి మీరు ఏదైనా సరే ఛాన్స్ కనుక ఉన్నట్లయితే ఇందులో మీరు ఎక్కువగా ప్రాఫిట్ అనేది తెచ్చుకునేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఇవాళ మరొక రెండు కొత్త గేమ్స్ అయితే యాడ్ చేశారు. వీలైనంత వరకు ఇది చూసుకున్నట్లయితే కౌంట్ మ్యాథ్స్ అని ఉంది కదా, ఇది ట్రై చేయండి. ఎందుకంటే టోటల్గా మ్యాథ్స్ అనేది మనకైతే ఉంటాయి. అంటే two into two equal to ఎంత ఉంది, త్రీ ప్లస్ ఫోర్ అనేది ఎంత ఉంది అనేది మీరైతే క్యాలిక్యులేట్ చేసినట్లయితే మీకు దీనికి సంబంధించిన కోడ్స్ అనేది అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ మీ దగ్గర ఈ యొక్క కాయిన్స్ కనుక అయిపోయి ఉన్నట్లయితే, అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే కాయిన్స్ కనుక లేకుండా ఉన్నట్లయితే మీరు ఏం చేస్తారంటే మినీ గేమ్లో మనకు ఈ యొక్క హెక్సా పజిల్ అనేది ఉంది, అది ఆడండి. అలాగే మనకు ఈ యొక్క గేమింగ్లో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ప్లఫ్ క్రషర్ ఉంది కదా, లాస్ట్లో కనుక చూసుకున్నట్లయితే టోటల్గా మనకు ఎయిట్ లెవెల్స్ మీరైతే ఆడుకోవచ్చు. ప్రతి లెవెల్లో మీకు ఎక్కువ కాయిన్స్ వస్తాయి. దాదాపుగా మనకు one point five million coins పైన మీకైతే ప్రతి లెవెల్లో మీకైతే వస్తాయి. మీరు వీలైనంత వరకు కాయిన్స్ కనుక కావాలనుకున్నట్లయితే ఈ యొక్క గేమ్ను ఒకసారి అయితే ట్రై చేయండి. కీస్ కనుక కావాలనుకున్నట్లయితే రిమైనింగ్ గేమ్స్ మీరైతే ఆడైతే ట్రై చేయండి. ఈ రోజున తాజాగా వచ్చిన అప్డేట్ ప్రకారం మనకు మరొక ఎనిమిది రోజుల్లో ఎయిర్ డ్రాప్ అనేది వస్తుంది కాబట్టి చాలామంది యొక్క బైనాన్స్కి సంబంధించి ఇందులోనే రిజిస్ట్రేషన్ అయితే అవుతున్నారు. అలా కావద్దు, ముందుగా మీరు బైనాన్స్ అకౌంట్ అనేది రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత అది వెరిఫికేషన్ సక్సెస్ అనేది అయిన తర్వాత మాత్రమే ఇక్కడ hamster deposit address, memo address మీరైతే ఇవ్వండి. చాలామంది డైరెక్ట్గా ఇక్కడే మాకు అకౌంట్ అనేది లేదని రిజిస్ట్రేషన్ అయితే అయిపోయి మీరు మీకు సంబంధించిన వెరిఫికేషన్లో ఏదైనా సరే ప్రాబ్లమ్స్ కనుక వచ్చినట్లయితే ఇక్కడ స్టేటస్ దగ్గర మీకు రిజెక్ట్ అనేది అయ్యేదానికి ఛాన్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంది. ఈ యొక్క బైనాన్స్ అకౌంట్కి సంబంధించిన డిస్క్రిప్షన్లో నేను మీకు లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మీరు వెరిఫికేషన్తో పాటు రిజిస్ట్రేషన్ అయితే చేసుకొని మీకు ఈజీగా ఈ సీజన్కి సంబంధించి మీకు ఏ డ్రాప్ అనేది మనకు ఎనిమిది రోజుల్లో అయితే రాబోతోంది. అంటే మనకు ఇరవై నాలుగో తేదీన దీనికి సంబంధించిన కన్ఫర్మేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ స్టేటస్ అనేది వారు యాక్సెప్ట్ చేశారు, రిజెక్ట్ అనేది చేశారు అనేది మనకు పేమెంట్ మాత్రం దీనికి సంబంధించిన పేమెంట్ అనేది ఏ డ్రాప్కి సంబంధించిన పేమెంట్ అనేది సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీన మనకు సాయంత్రం అయితే రాబోతుంది. ఇది టోటల్గా ఈ యొక్క సీజన్కి సంబంధించి ఈ యొక్క వీడియోలో నేను మీకు సంబంధించి అయితే తెలియజేయడం జరిగింది. ఈ రోజు నేను మాత్రం ఈ యొక్క సీజన్కి సంబంధించి ఈ యొక్క లీగల్లో దీనికి సంబంధించి ట్వంటీ ఫిఫ్త్ లెవెల్కి అయితే రావడం జరిగింది. ఆ ట్వంటీ ఫిఫ్త్ లెవెల్ తర్వాత మనకు సంబంధించి ఇన్సఫిషియన్స్ ఫండ్స్ అనేది మనకైతే రావడం జరిగింది. అంటే దాదాపుగా two point six billion coins నేనైతే తర్వాత లెవెల్కి అయితే నేను వెళ్ళాల్సి ఉంది. అయితే ప్రస్తుతానికి నా దగ్గర ఎన్ని కాయిన్స్ అనేది ఉన్నాయంటే చూసుకున్నట్లయితే ఇంకా టూ అనేది లేదు కాబట్టి ఇది టోటల్గా మనకు ఈ యొక్క సీజన్కి సంబంధించి ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడంతో పాటు మరికొన్ని తాజా అప్డేట్స్ కోసం వైరల్ వాసుకు సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ కూడా మీరు తప్పనిసరిగా ఫాలో అనేది అయితే అవ్వండి.